Baahubali తర్వాత ఒక్కో జోనర్లో సినిమాలు చేస్తూ వస్తున్న పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ఇటీవల horror fantasy drama the Raja Saab సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చాడు. మారుతి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా భారీ అంచనాల మధ్య థియేటర్లోకొచ్చింది. కానీ రిలీజ్ రోజు ఈ సినిమాపై సోషల్ మీడియాలో నెగిటివ్ టాక్ గట్టిగా స్ప్రెడ్ అయింది. కానీ ప్రభాస్ వింటేజ్ లుక్, ఎంటర్టైనింగ్ పాత్ర అభిమానులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. అయితే ఫైనల్ రన్లో మాత్రం నెగిటివిటీ కారణంగా ఈ సినిమా ఫ్లాప్ అయింది. ప్రస్తుతం ఈ సినిమా థియేట్రికల్ రన్ క్లోజ్ అయినట్టే. దీంతో థియేటర్కి వెళ్లలేకపోయిన వారు ఓటీటీ రాజాసాబ్ కోసం వెయిట్ చేస్తున్నారు. అయితే రిలీజ్కి ముందు ఈ సినిమా ఓటీటీ డీల్ గురించి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఓటీటీ రైట్స్ అమ్ముడుపోయాయని కొందరు, పోలేదని ఇంకొందరు అన్నారు. కానీ ఫైనల్గా ఇప్పుడు ఓటీటీ డీల్ క్లోజ్ అయినట్టుగా తెలిసింది. ఈ సినిమా డిజిటల్ హక్కులను ప్రముఖ ఓటీటీ సంస్థ జియో హాట్స్టార్ భారీ ధరకు సొంతం చేసుకున్నట్టు సమాచారం. అన్ని భాషల స్ట్రీమింగ్ హక్కులను దాదాపు ఎనభై కోట్లకు కొనుగోలు చేసినట్లు టాక్. దీంతో రాజాసాబ్ ఓటీటీ స్ట్రీమింగ్కు సన్నాహాలు జరుగుతున్నాయి. ఫిబ్రవరి రెండో వారంలో ఈ సినిమా ఓటీటీలోకొచ్చే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. త్వరలోనే అధికారికంగా స్ట్రీమింగ్ డేట్ ప్రకటించనున్నారు. అయితే థియేటర్లలో మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికీ ఓటీటీ ద్వారా రాజాసాబ్కు మంచి రెస్పాన్స్ వస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.